దేవీ శరన్నవరాత్రుల సందర్భంగా నెలకొల్పిన దుర్గామాత విగ్రహాలను రోడ్లపై ఊరేగింపుగా తీసుకువెళ్లి చెరువులు, నదుల్లో నిమజ్జనం చేస్తూ ఉంటారు. కానీ పర్వత ప్రాంతమైన డార్జిలింగ్లోని ఓ గ్రామంలో మాత్రం విభిన్నంగా అమ్మవారిని టాయ్ ట్రైన్లో దాదాపు 12 కిలోమీటర్లు ఊరేగించి నిమజ్జనం చేస్తారు. 111 ఏళ్లుగా స్థానికులు అమ్మవారిని రైల్లో ఊరేగించే ఆచారం కొనసాగిస్తున్నారు. ఆంగ్లేయులు మన దేశాన్ని పాలించే సమయంలో అప్పటి రాజు నృపేంద్ర నారాయణన్ ఈ ప్రాంతంలో తొలిసారి దుర్గాదేవి నవరాత్రులు నిర్వహించడం మొదలుపెట్టారు. ఆ సమయంలో అక్కడ సరైన దారి లేనందున ప్రజలందరూ దసరా నవరాత్రుల అనంతరం పర్వత ప్రాంతాల్లో బ్రిటిషర్లు వేయించిన సిలిగుడిలోని రైల్వే ట్రాక్ మీదుగా టాయ్ ట్రైన్లో అమ్మవారిని ఊరేగిస్తూ డార్జిలింగ్ తీసుకువెళ్లి నిమజ్జనం చేసేవారు. ప్రస్తుతం అన్ని రకాల రహదారులు, వాహన సదుపాయాలు ఉన్నప్పటికీ తమ పూర్వీకులు పాటించిన ఆచారాలనే ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. డార్జిలింగ్ హిమాలయన్ రైల్వే అధికారులు సైతం నిమజ్జనం సమయంలో ఇక్కడి వారికి సహకరిస్తున్నారు.